Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మొన్న మధ్య హైదరాబాద్ మెట్రో ఎండి విలేకరుల సమావేశం పెట్టి మాట్లాడారు, గుర్తుంది కదా. Congress ప్రభుత్వం తీసుకొచ్చిన ఉచిత బస్సు ప్రయాణం మెట్రోను బాగా దెబ్బతీస్తుంది, వచ్చే ప్యాసింజర్లు కూడా చాలా తగ్గిపోయారు, ఇలాగైతే మెట్రోను మూసుకోవడమే అన్నారు, గుర్తుంది కదా. సో దానికి తెల్లారే వాళ్ళ వర్గపు ఛానల్ అయిన నమస్తే తెలంగాణ తనదైన భాషను చెప్తూ, చూసారా Congress తీసుకొచ్చిన ఉచిత బస్సు ప్రయాణం ఎంత నష్టం తెచ్చిందో, మెట్రో వెళ్ళిపోతుందట, హైదరాబాద్లో హైదరాబాద్ ఆదాయం పడిపోతుంది, ఇదే మా KCR ఉండి ఉంటే ఇట్లుండేదా, అసలు ప్రజలు మాకు తప్ప Congress కి ఓటేసి ఓటేయబట్టే ఇలా అవుతుంది, అసలు Congress కి ఎందుకు ఓటేశారు, రేవంత్ రెడ్డిని ఎందుకు ముఖ్యమంత్రి చేశారు అన్నట్టుగా రాసుకొచ్చింది. నిజంగానే మెట్రో నష్టాల్లో ఉందా? మెట్రో ఎండి చేసిన వ్యాఖ్యలు దేనికి నిదర్శనం చెప్పాలి? దానికి తగ్గట్టుగా వాళ్ళ వర్గపు ఛానళ్ళు, పేపర్లు మసాలా పూయడం, భారత రాష్ట్ర సమితి నాయకులు తనదైన శైలిలో విమర్శలు చేయడం, ఇవన్నీ చూస్తుంటే Congress ప్రభుత్వం తీసుకొచ్చిన ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని చులకన చేయాలని చేయాలని చూస్తున్నట్లే కనిపిస్తుంది. వాస్తవంగా లోతుగా తవ్వితే మెట్రో చెప్పినట్టుగా ఆ స్థాయిలో నష్టాలైతే అసలు లేనే లేవు. కానీ మెట్రో ఎండి మాత్రం KCR కి టూ అయినట్టు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన మాటలు ఈయన చెప్తున్నారు. సో హైదరాబాద్ మెట్రోలో ఆన్ అండ్ యావరేజ్గా ప్రతి రోజుకి నాలుగు లక్షల యాభై వేల మంది ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేరుతున్నారు. ప్రయాణికుల ద్వారా ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ టికెట్ల విక్రయం ద్వారా కోటిన్నర ఆదాయం రెగ్యులర్గా వస్తుంది. ఈ ప్రకారం సగటున ఒక్కో ప్రయాణికుడు ముప్పై ఐదు రూపాయలు చెల్లించి మెట్రో టికెట్ తీసుకుంటున్నాడు. ఈ ప్రకారం ఈ సగటు ప్రయాణం దూరం కనీసం పన్నెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల కంటే తక్కువగానే ఉంటుంది. కేవలం ప్రయాణికుల నుంచి ఛార్జీలు మాత్రమే కాకుండా వాణిజ్య ప్రకటనలు, స్టేషన్స్, మాల్స్ లీజుకి ఇవ్వడం ద్వారా కూడా ఎంతో కొంత ఆదాయం లభిస్తుంది. అయితే ఈ లెక్కలన్నీ కూడా ఎల్ఎన్టీ గతేడాది మార్చితో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో ప్రకటించినవి. సో అక్కడ ఎప్పుడూ ప్రకటిస్తూనే ఉంది, కానీ ఇంత తక్కువ ఆదాయం వస్తుందని ఆయన ఎండి చెప్పడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇక ఆపరేషన్లు, ఇతర మార్గాల ద్వారా ఏడు వందల మూడు కోట్ల రూపాయల ఆదాయం మెట్రోకు సమకూరింది వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం. మెట్రో నిర్వహణకు నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లు పోతే మిగతా మొత్తం లాభమే, అంటే దాదాపుగా రెండు వందల డెబ్బై కోట్లు. మరి మెట్రో ఎండి చెప్తున్నట్లు నష్టాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? అయితే మెట్రో రైలు మాల్స్ నిర్మాణానికి పన్నెండు వేల ఐదు కోట్లకు పైగా నిధులు ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో రైల్ సంస్థ కొంత ఈక్విటీ ద్వారా, మిగతా బ్యాంకుల ద్వారా కన్జర్షన్ నుంచి అప్పు తీసుకొచ్చింది. అయితే రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటితో ముగిసిన ఆర్థిక సంవత్సరానికి ప్రతి ఏడాది తీసుకొచ్చిన రుణాలపై వడ్డీని అంటే పన్నెండు వందల డెబ్బై మూడు కోట్లను చెల్లిస్తున్నట్లు ఎల్ఎన్టీ తన వార్షిక ఆర్థిక నివేదికలో ప్రకటించింది. ఈ వడ్డీ భారాన్ని ఎల్ఎన్టీ ఈ ఏడాది ఆర్థిక సంవత్సరంలో తగ్గించుకుందని చెప్పాలి. అయితే షాపింగ్ మాల్స్, భూముల సబ్లీజ్ వంటి వాటిపై గత ఆర్థిక సంవత్సరం తొమ్మిది వందల కోట్ల వడ్డీ లేని రుణాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, అంటే తెలంగాణ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇక రాయదుర్గంలోని పదిహేను ఎకరాల భూమిని ఒక వెయ్యి కోట్లకు మానిటైజ్ చేసింది. ఇందులో ఐదు వందల పన్నెండు కోట్లు గతేడాది ఎల్ఎన్టీ సంస్థ చేరాయి. ఎర్రమంజిల్, పంజాగుట్ట, హైటెక్ సిటీ ప్రాంతాల్లోని షాపింగ్ మాల్స్ను ఎల్ఎన్టీ మరో సంస్థకు సబ్ లైసెన్స్కి ఇచ్చింది. వీటి ద్వారా మూడు వేల కోట్లకు ఒప్పందం కుదుర్చుకుంది. వీటి ద్వారా ఐదు వేల కోట్ల రుణభారాన్ని దించుకునేందుకు ఎల్ఎన్టీ సర్దుబాటు చేసుకుంది. దీనివల్ల ఒక రకంగా వడ్డీ భారం తగ్గించుకుందని చెప్పాలి. సో ఇంత ఇది చేస్తున్నా కూడా ఎందుకు మెట్రో ఎండి ఇలా మాట్లాడుతున్నారు అనే విషయం ఎవరికీ అర్థం కావట్లేదు. ఎల్ఎన్టీ మెట్రో ఆదాయం పెరగాలంటే నిజంగా ప్రయాణికుల సంఖ్య పెరగాలని చెప్పాలి. రద్దీని తట్టుకునేందుకే అదనపు మెట్రో రైళ్లు కూడా కావాలి. కోచ్ల సంఖ్యను ఆరుకు పెంచుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఐదే ఉన్నాయి. సో ప్రయాణికులను చేరవేసే వేళలను కూడా పెంచాలి, ఆ ఫ్రీక్వెన్సీ ఇంకా తగ్గించాలి. ప్రస్తుతం సోమ శుక్రవారం మాత్రమే ప్రయాణికుల వేళలను ప్రయోగ ప్రయోగాత్మకంగా నడిపిస్తున్నారు. హైదరాబాద్ కాస్మోపాలిటన్ సిటీ కాబట్టి ప్రతిరోజు పెంచిన వేళల ప్రకారం నడిపితే మరింత ఆదాయం వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు రాత్రిపూట అర్ధరాత్రి ఒంటి గంట వరకు రైలు నడిపితే ఆదాయం మరింత పెరుగుతుందని రైల్వే నిపుణులు కూడా చెప్తున్న పరిస్థితి. సో ఇంత ఒక రోజుకి నాలుగు లక్షల యాభై వేల మంది అక్కడ తిరుగుతున్నారు. సో దాదాపు కోటిన్నరకు పైగా ఆదాయం వస్తుంది. ఇంత ఆదాయం వస్తున్నా సరే ఇటు ఇక్కడ KCR, ఇక్కడ బీఆర్ఎస్ వర్గాలు మాట్లాడుతున్న మాటే ఎల్ఎన్టీ మెట్రో రైల్ ఎండి కూడా అదే మాట్లాడుతున్నారు. నిజంగా అసలు విమర్శలు చేయడం ఒక పక్కన పెడితే ఇటు Congress కూడా కొన్ని హామీలు ఇచ్చి వచ్చింది కాబట్టి సో ప్రభుత్వం ఫామ్ చేసింది, వాళ్ళకి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో భాగంగానే మహిళలకు ఫ్రీ బస్ అనేది ఆ పథకాన్ని ఇచ్చింది. సో దీన్ని కూడా బురదజల్లే కార్యక్రమం ఈరోజు బీఆర్ఎస్ చేస్తుంది. నిజంగా మీరేమనుకుంటున్నారో ఈ వీడియోపై మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.